నమస్తే, welcome to Aadhan. నమస్తే మధుసూదన్ రెడ్డి గారు.
నమస్తే కిషోర్ కుమార్.
మధుసూదన్ రెడ్డి గారు, ఈరోజు చర్చనీయాంశమైన అంశం ఏంటంటే visakha steel plant ప్రైవేటీకరణ ఇక ఆగిపోయినట్టేనా? కేంద్ర ప్రభుత్వం 17,000 కోట్ల రూపాయల పైచిలుకు నిధుల్ని కేటాయించి ఆదుకునే ప్రయత్నం చేస్తోంది. ఇక ప్రైవేటీకరణ అనేది ఉండదు. chandrababu naidu కూటమి ప్రభుత్వం కష్టపడి ఆపుదల చేశారు అనేది ఒక పక్కనైతే, డబ్బులు ఇవ్వటం వల్ల ప్రయోజనం లేదు, దానికి మైన్స్ కేటాయిస్తే స్వయం సమృద్ధి చెంది అసలు ప్రైవేటీకరణ అనే అంశమే లేకుండా ప్రతి సంవత్సరం వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఇస్తుంది. ఆ దిశగా ఆలోచించకపోతే మీరు ఇచ్చిన ఈ 17,000 కోట్లు ఇంకో 5 సంవత్సరాల్లో ఆవిరైపోయి హారత కర్పూరం అయిపోయి మళ్ళీ పరిస్థితి మొదటికి వస్తుంది అనేది రెండో పక్కన కొంత కమ్యూనిస్ట్ భావజాలం ఉన్నవాళ్ళు లేదంటే దాన్ని వ్యతిరేకిస్తున్న వాళ్ళు రకరకాలుగా తీస్తున్నటువంటి కామెంట్స్. సో అసలు ముందున్న పరిస్థితులు ఏంటి? తెలుగుదేశం ప్రభుత్వం కానివ్వండి, కూటమి ప్రభుత్వం కానివ్వండి, దీన్ని సక్సెస్ఫుల్గా ఆపగలిగాయా లేదా? ఏం జరగబోతోంది? స్టీల్ ప్లాంట్ భవిష్యత్తు ఏంటి?
తాత్కాలిక సుఖం ఉండకూడదు, పర్మనెంట్ సొల్యూషన్ ఉండాలి. పర్మనెంట్ సొల్యూషన్ కావాలనుకున్నప్పుడు పాలకవర్గం ఏంటంటే తాత్కాలికంగా పోతే ఏంటంటే తాత్కాలికంగానే ఉంటుంది. నేను అంటుండేది ఏంటంటే విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే ఉద్యమంతో వచ్చినటువంటి సాధించుకున్నటువంటి స్టీల్ ప్లాంట్. అటువంటి స్టీల్ ప్లాంట్ని అధోగతి పాలు చేసింది ఎవరు? దీనికి కారకులు ఎవరు? నేను ఎందుకు చెప్తున్నానంటే కిషోర్ గారు, మన హైదరాబాదే తీసుకుందాం, మహానగరం భాగ్యనగరం. ఈ భాగ్యనగరం విలసిల్లింది అంటే సెంట్రల్ గవర్నమెంట్ కంపెనీలు చాలా ఉన్నాయి. లైక్ that చెరుకు కానీ షుగర్ కానీ తినేటప్పుడు తీయంగా ఉంటుంది, లోపలికి పోతే ఏమంటే కొన్నాళ్ళకి జబ్బు చేస్తుంది. అదే యాపాకు ఉంది చూసావా, తినేటప్పుడు చాలా కష్టంగా ఉంటుంది, చేదే అనిపిస్తుంది, కానీ ఒంటికి ఆరోగ్యం. అలాగే ఈ ప్రైవేటైజేషన్ అనేది కూడా మొదట తీయంగా సమ్మంగా ఉంటుంది, ఆ తర్వాత ఏమవుద్దంటే పోతా పోతా ఉంటే ఇప్పుడు జియో సిమ్ రీఛార్జ్ చేసుకునే వాళ్ళందరూ నెల వచ్చేళ్ళకి 5వ తేదో 10వ తేదీ కళ్ళమ్మడ ఒరే బిఎస్ఎన్ఎల్ మంచిదిరా అంటారు చూసావా. ఎందుకంటే ఒక మంచి కుక్కను చంపాలంటే ఏం చేయాలో, దాన్ని పిచ్చి కుక్కను చేయాలి, తర్వాత దాన్ని చంపేయాలి. ఐడిపిఎల్ ఉన్నప్పుడు పారాసెటమాల్ ట్యాబ్లెట్ ఎంత? 15 పైసలు. ఈరోజు డోలో అని ప్రతి వాళ్ళకి తెలుసు, 650 mg వాడుతున్నారు. కాలిఫోల్ అని ఒక ట్యాబ్లెట్ ఉంటుంది, ఏది జిఎస్కే ఫార్మా వాళ్ళది, 500 mg. అది కూడా 3 రూపాయల నుంచి 4 రూపాయలు ప్రతి ఓడు మెడికల్ షాప్లో కొంటారుగా. నాకు తెలిసి నెలకు ఒకడైనా కొంటుంటాడు డోలు. అంటే ఎందుకు పెరిగింది ఆ ధర? కారణం ఏంటి?
వీటన్నిటికీ కారణం ఏంటంటే ప్రభుత్వ రంగ సంస్థల్ని పిచ్చి కుక్కలు చేసి చంపేసి ప్రైవేటలైజేషన్ ప్రోత్సహించినప్పుడు మొదట్లో ఫ్రీగానే ఉంటుంది, వ్యవహారం లెవెల్గానే ఉంటుంది. ఆ తర్వాత మోనోపాల్ అయిపోయి సిండికేట్ అయిపోయి ఇష్టారాజ్యంగా ధరలు పెంచేస్తారు. అప్పుడు సామాన్యుడి జేబులోకి డబ్బులు వచ్చినట్టే ఉంటాయి, పొయ్యాలకే ఎగిరిపోద్ది. సేమ్ వైజాగ్ కథ కూడా అటువంటిదే. ఎందుకంటే బాతుగుడ్డు లాంటి vizag steel plant ఎవరిది? భూములు ఎవడి? అమ్మటానికి నువ్వెవడు, కొనటానికి వాడేవుడు అని నేనంట. 33,000 ఎకరాల భూమి, 13,000 హెక్టార్లు. ఈ 33,000 ఎకరాలు భూమి ఎవరిది? కేంద్ర ప్రభుత్వాందా, రాష్ట్ర ప్రజలదా? రాష్ట్ర ప్రజలది. ఆ రోజు కురుపాం జమీందార్ గారు 6,000 ఎకరాల భూములు ప్లాంట్కి ఫ్రీగా ఇచ్చాడు. నాగార్జున సాగర్ డ్యాము కట్టేటప్పుడు కూడా మక్తాల మహారాజు గారు ఫ్రీగా ఇచ్చాడు ప్రజల కోసం, ముత్యాల మహారాజు.
అవును, ముత్యాల మహారాజు.
అట్లా గొప్ప గొప్ప వాళ్ళు అమ్మేసేదేంటి ప్రైవేట్ వాళ్ళకి? మీ చేతగానితనం వల్ల, మీ పాలకుల చేతగానితనం వల్ల దేశ సంపదని, జాతి సంపదని ప్రైవేట్ కంపెనీలకి దోచిపెట్టి గవర్నమెంట్ కంపెనీలు చంపేయటం ఏంటి? ఇది ఏ ఒక్కరితో కాదు, జాతి సంపద. ఒక విధంగా భరతమాతను అమ్మేయటం అంటాను నేను. నష్టాల్లోకి ఎందుకు పోద్ది ప్లాంటు? ఆడ లోపమేముంది, ఆ లోపాన్ని మీరు పసిగెట్టుకొని అసలు ఆ ప్లాంటు టెక్నాలజీ ఆ రోజు రష్యా వాళ్ళు మనకి ఇచ్చి 82లో బ్లాస్ట్ ఫర్నిచర్ శంకుస్థాపన జరిగినప్పుడు జాతికి అంకితమైంది ఎప్పుడు? మన తెలుగోడు ప్రధానమంత్రిగా పివి నరసింహారావు గారు ఉన్నప్పుడు జాతికి అంకితమైంది అది. ఇందిరాగాంధీ క్యాబినెట్ ఆమోదం చేసిన తర్వాత 10 ఏళ్లకి టెక్నాలజీ 10 సంవత్సరాలు పెట్టింది ఇది ఆ ప్లాన్కి కొబ్బరికాయ, బ్లాస్ట్ ఫర్నిచర్ కొబ్బరికాయ కొట్టడానికి. ఆ తర్వాత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్రొడక్షన్లో రావడానికి మరో 10 ఏళ్ళు పట్టింది. 20 ఏళ్ల చరిత్ర అది. దాదాపుగా ఎంప్లాయీస్ సంఖ్య తీసుకున్న వేలల్లో ఉంది. గవర్నమెంట్కి ట్యాక్సుల రూపంలో ఎంత ఇచ్చి ఉంటుంది ఆ ప్లాంటు? వీళ్ళ పిండాకు ట్యాక్సులు వేశారు కదా, ట్యాక్సుల రూపంలో ఎంత కట్టుంటారు? ఆడ పనిచేసిన ఎంప్లాయీస్ ఇన్కమ్ ట్యాక్స్ రూపంలో ఎంత కట్టుంటారు? డైరెక్టర్ ముసుగులో దోసుకున్నది ఎంత? బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ముసుగు తగిలించుకొని ఎన్ని కోట్లు తీసుకున్నారో చెప్పండి. రాష్ట్రపతి కాడికి ఎక్కువ జీతం ఉంటుంది బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లకు. నువ్వు ఏడా ఆశ్చర్యపోయి, దేశంలో హైయెస్ట్ శాలరీ ఎవరికే? రాష్ట్రపతికి. తర్వాత సుప్రీం చీఫ్ అయినటువంటి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాకి ఒక 7 మంది ఉంటారు, వాళ్ళ ప్రధానమంత్రి వాళ్ళకుంటుంది. కానీ చీఫ్ జస్టిస్ కంటే రాష్ట్రపతి కంటే ఆడున్న బోర్డు ఆఫ్ డైరెక్టర్ల శాలరీ ఎక్స్పెండిచర్స్ కళ్ళు బైర్లు గమ్మతాయి చూస్తే. అందువల్ల ఏంటంటే ప్లాంట్కి మైన్స్ కావాలి. మైన్స్ లేవా అంటే మైన్స్ ఉన్నాయి. ఆ మైన్స్ని ఎందుకు కేటాయించలేదు? వాళ్ళు ఏమంటున్నారు, గొంతెమ్మ కోరికలేం కోరటంలే. యాజ్టీజ్గా ముందు సైల్లో ఉన్నది, సైల్లో ఉన్నదాన్ని ఏం చేశారంటే సైల్ నుంచి విడదీసి 82లో RINL అంటే రాష్ట్రీయ ఇస్పాట్ నిగమ్ లిమిటెడ్గా దాన్ని ఇన్కార్పొరేట్ చేశారు. ఆర్ఓసిలో విజయవాడకు పోతే ఆ రికార్డ్ అంతా దొరకద్ది మనకి. విజయవాడలోనే ఉంది ఆర్ఓసి, రిజిస్టర్ ఆఫ్ కంపెనీస్. ఒకప్పుడు సుల్తాన్ బజార్లో ఉండేది మనకి హైదరాబాద్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఉన్నప్పుడు ఆర్ఓసి ఏడుండేది సుల్తాన్ బజార్లో, ఆ సిబిఐ ఆఫీస్ పక్కనే ఉంటుంది ఆర్ఓసి కూడా. ప్రతి 3 నెలలకు ఒకసారి అకౌంట్స్ ఇవ్వాలి ఆల్ లిమిటెడ్ కంపెనీలు. అసలు ఏం జరుగుతుండయా, ఎక్కడ కొంటారా, ఏందా ఈ కథ, కమిషన్ అంతా ఉంటుంది ప్రతి 3 నెలలకు ఒకసారి. అయితే మనం సాధించిన ఘనకార్యాలు ఏంటి, మనం సాధించినటువంటి విజయాలు ఏంది, ప్లాంట్ నష్టపోవటానికి కారకులు ఎవరు, దీనికి కారణాలు ఏందని మనం అన్వేషించుకుంటే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గర్భం మీద ఐరన్ ఓర్ ఉన్నదా లేదా, ఓబులాపురం మైన్స్ అనేది ఒకటి ఉన్నిందా లేదా, ఐరన్ ఓర్ అనంతపురం జిల్లాలో ఉన్నదా లేదా, ఆ ఐరన్ ఓర్ ఎక్కడికి పంపించారు, ఎవరు దోసుకొని పోయారు, ఆ దొంగల ముఠా నాయకుడు ఎవడు, ఆ మహామేతగాడెవడో అంటే మన భూభాగం మీద ఉన్నటువంటి ఐరన్ ఓరు ఎక్కడో చైనాకు పంపించినవే మనం.
గాలి జనార్దన్ రెడ్డి.
ఆ ఐరన్ ఓర్ vizag steel ప్లాంట్కి ఆ మైన్ ఎందుకు కేటాయించలేదు? vizag steel plant కేటాయించేస్తుంటే ఏమైపోయింది? ఆ ఐరన్ ఓరే దొంగతనం చేసి, జాతి సంపదను దొంగతనం చేసి చైనాలో ఒలింపిక్స్ జరుగుతున్నప్పుడు వాళ్ళు స్టేడియాలు కట్టాలంటే స్టీల్ తయారు చేసుకోవాలంటే ఏ నుంచి టన్నులు టన్నులు మహామేతగాడు పంపించిండు కదా. ఆ రోజు ఏమన్నారు, బిల్ అని ఒక స్టీల్ ప్లాంట్ పెట్టారు కదా, బ్రహ్మణి ఇండస్ట్రీస్ లిమిటెడ్ అని. దాన్ని ముసుగు తగిలించుకొని 14,500 ఎకరాలు రెబ్బ సొత్తు అన్నట్టు రాసుకున్నారు కదా. అప్పుడు ఆ మహామేతగాడు గాలిలో కలిసిపోయిన తర్వాత ఏమైంది, బిల్లు కిల్ అయిపోయింది. బిల్లు ఏమైంది, కిల్ అయింది. ఇప్పుడు ఒక ఎయిర్పోర్ట్కి కొంత స్టీల్, ఆగండి, స్టీల్ ప్లాంట్
అసలు steel plant నిర్మాణం జరగలేదు కదా, జరగకుండానే ఐరన్ ఓర్ దవ్వేసుకున్నారు కదా.
లేదు, ఆ బ్యాంక్ లోన్లు లూటీ చేసిందంత. ఇప్పుడు అది 14,500 ఎకరాలు కన్నీటి గద కాదా? ఆ కథ రాయలసీమ బిడ్డలందరూ తెలుసుకోవాలా. ఈ సోయి లేనోళ్ళు, కులకులక గులగుల పిచ్చోళ్ళు అందరూ ఇంద్రుడు చంద్రుడు అంటారు కదా. 14,500 ఎకరాలు ఎయిర్పోర్టు ప్లస్ స్టీల్ ప్లాంట్కి కలిపి ఆడ ఉంటుంది పెద్ద గ్లోబ్ అని చెప్పి. ఆ తర్వాత పరంపరను చూసుకున్న రాయలసీమ స్టీల్ ప్లాంట్ పెట్టాలని బాబు గారు శంకుస్థాపన చేశారు కదా ప్రభుత్వ రంగంలో. దాన్ని కొనసాగించకుండా మళ్ళీ రాయలసీమ స్టీల్ ప్లాంట్కి సమాధి కట్టినోడు ఎవడు?
ఈడు పోయి సమాధి కాడికి పోయి బేలారుపులు అరుస్తుంటాడు. వర్ధంతికి జయంతికి తేడా తెలియనోడు పోయి వర్ధంతికి ఒకసారి ఏడుపు ఏడుపు పంచాంగం, జయంతికి ఒకసారి ఏడుపు పంచాంగం పెడతారు. ఆ రాయలసీమ దాన్ని ఏం చేశారు? అది జిందాలకి ఎట్టపోయింది, జిందాలకి కట్టబెట్టి జిందాని జిత్వాని సెటిల్మెంట్ ప్లాంట్ చేశారు కదా. రాయలసీమ స్టీల్ ప్లాంటు బాబు గారు 14-19లో కొబ్బరికాయకి వచ్చిండా లేదా? దాన్ని కొనసాగించుంటే ప్రభుత్వ ఆధ్వర్యంలో దాన్ని ఏం చేసిండు? జిత్వానీ కేసులో అమ్మాయి సినిమా యాక్టర్ ఉంది కదా, బొంబాయి సినిమా హీరోయిన్, జిందాని జిత్వాని సెటిల్మెంట్ ప్లాంట్ కొబ్బరికాయ కొట్టిండు. ప్రజల సంక్షేమం దృష్టి కాదు. నేను అనేది వ్యాలిడ్ పాయింట్ ఏంటంటే, ఫిబ్రవరి 2021లో నాటి కేంద్ర ప్రభుత్వం తీర్మానం చేసిందా నాకు లేదా నాకు చెప్పమనండి. క్యాబినెట్ తీర్మానం చేసింది కిషోర్ గారు, visakha steel plant ప్రైవేటీకరణ చేస్తున్నామని. ఫిబ్రవరి నెలలో 2021లో క్యాబినెట్ నోటు ఫైల్ తీసి ఇప్పుడున్న ఎంపీలు ఉన్నారు కదా అడగండి, ఆ రోజు తీర్మానం చేశారు. ఆ రోజు ముఖ్యమంత్రి ఏం చేసిండు? ఏడన్నా పోయి ప్రొటెస్టింగ్ చేసిండు ఆనాటి ముఖ్యమంత్రి. వాడు ఈడీ సిబిఐ కేసులు పోయి ప్రధానమంత్రి కాళ్ళు పట్టుకొని జరిపాయా, హోమ్ మినిస్టర్ కాళ్ళు పట్టుకుని రాష్ట్రం కోసం ఎప్పుడు అడిగిండు? ప్రధానమంత్రి కాళ్ళు, అమిత్ షా కాళ్ళు పోయే కాళ్ళ మీద పడిపోతా ఉండే. అదేమంటే మేము పుల్లు సింహాలం, మా అన్న పొళ్ళు తోముకోకుండా మటన్ తింటాడు, చికెన్ తింటాడు. అందువల్ల ఆలోచన విధానాలు మారకుండా వాస్తవంగా ఏంటంటే మన్మోహన్ సింగ్ గారికి నేను సెల్యూట్ చెప్తా. ఎందుకు చెప్తానంటే మన్మోహన్ సింగ్ గారు ఎకనామిస్ట్ కాబట్టి ఆయన పీరియడ్లో అద్భుతంగా వెలిగిన vizag steel plant వీళ్ళ పీరియడ్లో పెరిగి కట్టలు కట్టింది ఏందని నేను అడగటండా. విత్ స్టాటిస్టిక్స్తో అడగతా నేను. ఊరకెందుకు అడగదాం మనం? ఇప్పుడు వాళ్ళు చూపించిన నువ్వు చూపించిందే నీరజాక్ష అనే. ఇప్పుడు ఇదే కదా రిపోర్టా, కళ్ళ ముందుంది రిపోర్ట్ చూసుకోండి. వాళ్ళు పెట్టిందే, నా సొంత కవిత్వం కాదు, నాకే కదా మీకు కూడా దొరకద్ది ఈ డాక్యుమెంట్. వెబ్సైట్లో పోతే 392 పేజీల డాక్యుమెంట్ ఉంటుంది. సింపుల్గా ఒక పేజీలో తేల్చేస్తుంది ఇది బాగోటం. ఇప్పుడు నీకు వాస్తవంగా మనం ఆలోచించినట్లయితే కిషోర్ గారు 90 91 90 91 అక్కడి నుంచి 2022-23 దాకా ఫైనాన్షియల్ రిపోర్ట్ ఇచ్చారు. రిపోర్ట్ ఇచ్చినప్పుడు ఏది చూసుకున్నా మనం ఇక్కడ మనకి before tax profit loss account నీట్గా ఇచ్చారు దీంట్లో. ఇక్కడ మనం యాక్చువల్గా చూస్తే 2002-3 2002-3 522 కోట్ల రూపాయలతో ప్రాఫిట్లో ఉన్న సంస్థ అది. అన్ని ఖర్చులు బాగా ఆదాయంలో వచ్చింది. అంటే ఏ కంపెనీ నేను గుర్తుపెట్టుకోండి, బ్రేక్ ఈవెన్ పాయింట్ అని ఒకటి ఉంటుంది మనకి. బ్రేక్ ఈవెన్ పాయింట్ అంటే బాగా అర్థం చేసుకోవాలి. ఎంబీఏ చదువుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఎగ్జామ్లో కూడా వస్తుంది, ఎంకామ్ చదువుకున్న వాళ్ళకి వస్తుంది, ఫైనాన్స్ అందరికి కూడా బ్రేక్ ఈవెన్ పాయింట్ అని మనకు ఒక చార్ట్ వేస్తారు.
హ్మ్.
Any kind of business ఏమవుద్దంటే 7 సంవత్సరాల పీరియడ్లో బ్రేక్ ఈవెన్ పాయింట్ చేరాల, జరగకపోతే ఆ బిజినెస్ మూసేయమని చెప్తారు.
హ్మ్.
ఎనీ కైండ్ ఆఫ్ బిజినెస్ తీసుకుంటే బ్రేక్ ఈవెన్ పాయింట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే 7 సంవత్సరాల పరిధికి ఆ బ్రేక్ ఈవెన్ పాయింట్ చేరుకోవాలి. బ్రేక్ ఈవెన్ పాయింట్ని కానీ చేరుకోలేకపోతే అన్ఫిట్ అనమాట మేనేజ్మెంట్. అది 2 సంవత్సరాలకు కావచ్చు, 3 సంవత్సరాలకు కావచ్చు, 5, దాని మ్యాక్సిమం పీరియడ్ ఎంత? 7 సంవత్సరాల్లో అది break even point. What is the meaning of the break even point? Simple, అంటే చాలా పెద్ద చేట భారతం ఉంటుంది. నేటి యువతరం నవతరం సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కూడా తెలుసుకోవాలి. ఈ వ్యాలిడ్ పాయింట్ ఏం లేదు, పెట్టిన పెట్టుబడి ప్లస్ ఇంట్రెస్ట్ కలుపుకొని, పెట్టుబడి ప్లస్ ఇంట్రెస్ట్ is equal to ఆ అమౌంట్ అంతా రిటర్న్ వచ్చేయాల.
హ్మ్.
దాన్నే బ్రేక్ ఈవెన్ పాయింట్ అంటారు సింపుల్గా.
హ్మ్.
పెట్టిన పెట్టుబడి ప్లస్ దానికి ఇంట్రెస్ట్, ఆ పాయింట్ని బ్రేక్ ఈవెన్. ఆ నుంచి గీత పైకి పోవాలి కానీ లేదా ఫ్లాట్గా, అంటే మనకి ఆదాయం రాకపోయినా పర్వాలా, ఫ్లాట్గా గీత పోవాలా, కిందకి దిగ్గకూడదు.
హ్మ్.
అది ఇయర్లో
అంటే పెట్టిన పెట్టుబడి వచ్చిన తర్వాత ఆ తర్వాత నుంచి దానికి దాని ఖర్చుల కన్నా సరిపోవాలి తప్ప లాభాలు రాకపోయినా పర్లేదు, నష్టం మాత్రం రాకూడదు.
రాకపోయినా పర్వాలేదు, రాకూడదు అంటే పెట్టకూడదు, మూసేయమంటారు బిజినెస్.
అంటే మన జేబులోంచి మళ్ళీ సొంతగా పెట్టకూడదు. హ్మ్.
బ్రేక్ ఇన్ పాయింట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ పాయింట్ రీచ్ అయిన తర్వాత అప్పుడు దాకా లాభాల్లో నడిచిన కంపెనీ అసమర్థుడు వల్ల, అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్యూర్ వల్ల ఆ గీత కిందకి దిగిందనుకో ఇమ్మీడియట్గా క్లోజ్ చేయాలి.
హ్మ్.
ఇది చెప్పద్ది ఎకనామిక్స్ థియరీ. దీన్ని పసిగట్టిన మన్మోహన్ సింగ్ గారు ఫస్ట్లో కిషోర్ గారు 3.6 మిలియన్ టన్స్ పర్ యానం అంటే 36 లక్షల టన్నుల ప్రొడక్షన్.
హ్మ్.
ప్లేట్లు తీసుకోండి, యాంగిలు, బీమ్లు, ఛానళ్ళు, డిఫరెంట్ కైండ్ ఆఫ్ సీడ్స్ ఉంటే The production పెట్టుకొని మన్మోహన్ సింగ్ గారు పీరియడ్లో ఆయన ఏం చేశాడంటే ఈ ప్లాంట్ కోసం దీని ప్రొడక్షను డబల్ చేసిండు.
హ్మ్.
6.3 మిలియన్ టన్స్కి తీసుకుపోవాలని సెంట్రల్ గవర్నమెంట్ డబ్బు కేటాయించింది.
హ్మ్. హ్మ్.
దాదాపుగా 8,863 కోట్లు కేటాయించిండు మన్మోహన్ సింగ్ గారు. ఎందుకు? ఇప్పుడున్న ప్రొడక్షన్ని డబల్ చేయాలి. దాన్ని అలా 20 మిలియన్ టన్స్ ప్రయాణంకి తీసుకుపోవటం వల్ల 60,000 కోట్లు పెట్టుబడి పెట్టడం వల్ల దేశానికి ఉపయోగం ఉంటుందని చెప్పి పెద్ద ఆయన ఆలోచన చేసిన మన్మోహన్ సింగ్ గారు.
హ్మ్.
నేను క్లియర్గా చెప్తాను, ఈ చార్ట్లో మనకి వరుస టక టక చెప్పేస్తా. ప్రాఫిట్ లాస్ ఆఫ్టర్ ట్యాక్స్ ఇక్కడ 2-3లో 522 కోట్లు ట్యాక్స్ పే చేసినాక ప్రాఫిట్లో ఉంది.
ప్రాఫిట్లో ఉంది.
3-4లో 1546 కోట్లు ప్రాఫిట్లో ఉంది. తర్వాత 4-5కి వచ్చేళ్ళకే 2008 కోట్లు ప్రాఫిట్ ఇచ్చారు. తర్వాత 5-6 వచ్చేళ్ళకి 1252 కోట్లు ప్రాఫిట్ వచ్చింది. 6-7కి వచ్చేళ్ళకి 1363 కోట్లు ప్రాఫిట్ వచ్చింది. 7-8 1943 కోట్లు ప్రాఫిట్ వచ్చింది. 8-9 1335 కోట్లు ప్రాఫిట్ వచ్చింది. తర్వాత 10-11కి వచ్చేసరికి 658 కోట్లు ప్రాఫిట్, 9-10 ఏమో 797 కోట్లు. తర్వాత 10-11 ఇది ఈ విధంగా చూసుకుంటూ పోతే కిషోర్ గారు 13-14కి వచ్చేళ్ళకి 548 కోట్లు ప్రాఫిట్ ఉంది. అంటే ఈ టర్మ్ అంతా మన్మోహన్ సింగ్ గారు పిఎంగా ఉన్నప్పుడు టర్మే కదా నేను చెప్పింది. 12-13 తీసుకుంటే 526 కోట్లు, 11-12 తీసుకుంటే 1109 కోట్లు, తర్వాత 10-11 తీసుకుంటే 982 కోట్లు. ఈ టర్మ్ అంతా ప్రాఫిట్లో ఉన్న కంపెనీ ఎప్పుడు ఎక్కిండు మోడీ ప్రధానమంత్రిగా? 14 ఉన్నాయి కదా ఎక్కిందా? సరే వద్దాం, ఆ కథకు కూడా వద్దాం. ఇప్పుడు 14-15లో వచ్చేళ్ళకే 104 కోట్లు అయిపోయిందా?
తగ్గింది.
ఏడ బొక్క. 15-16లో వచ్చేళ్ళకి 1702 కోట్లు లాస్, నెట్ లాస్. 16-17లో 1690 కోట్లు, 17-18లో 1911 కోట్లు, 18-19లో 307 కోట్లు. ఏదో కాపాడాలని కార్మికులకు కష్టం చేసినందుకు డే అండ్ నైట్ ఆడక కొంచెం. తర్వాత చూడండి 19-20కి వచ్చేళ్ళకి 4288 కోట్లు. తర్వాత 21-22, 20-21కి వచ్చేళ్ళకి 1259 కోట్లు. తర్వాత 21-22 మళ్ళీ ప్రాఫిట్ తెచ్చారు. 21-22లో 942 కోట్లు, అప్పుడు దాకా లాసు ఒక్క సంవత్సరం. తర్వాత ఏం చేశారు? 22-23 2859 కోట్లు బొక్క. ఎవరు చెప్తారు కథలా? ఎవరు గ్రేట్ ప్రధానమంత్రి? నీ అసమర్థత వల్ల కాదు. నేను అదే చెప్పిన, ఒక మంచి కుక్కను చంపాలంటే దాన్ని పిచ్చి కుక్కను చేయాల, ఆ పిచ్చి కుక్కను చేసి చంపాల. ఐడిపిఎల్ అలాగే చంపారు కదా. అలా అదాని వాళ్ళకే లేకపోతే ఇంకో ప్రైవేట్ కంపెనీ వాడికో ఇంకో ప్రైవేట్ కంపెనీ వాడికో జాతి సంపదను దోచిపెట్టాలి. 7,000 కోట్లకో 10,000 కోట్లకో 20,000 కోట్లు. వర్త్ ఆఫ్ ల్యాండే 3,30,000 కోట్లు. కోటి రూపాయలు తక్కువ ఉందా? 33,000 ఎకరాలు ఇంటూ కోటి రూపాయలు అయింది. ఎంత అయింది? ఊరక స్క్రాప్ కింద ప్లాంట్ అమ్మేస్తే ఎంత వస్తుంది? ఇచ్చేసేయండి స్టేట్కి. ఆ 7,000 కోట్లకి ఎందుక వాడికాడు తీసుకోవటమా? ఒక రాష్ట్ర ప్రభుత్వానికి అసలు ఏం లేదు కదా, ఒక పెద్ద కంపెనీ రాష్ట్ర ప్రభుత్వానికి బదలాయింపు చేసేసేయండి. ఇలా ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి ఐరన్ ఓరు, ఒరిస్సాలో ఉన్నటువంటి ఐరన్ ఓర్లు ఏవైతే ఉండయో ఒక గని కేటాయిస్తే మీకు పోయే నష్టమేంది? మీకు ట్యాక్సుల రూపంలో ఎంత వస్తుంది? జిఎస్టీ రూపంలో.
అది ఆలోచన చేసుకోకుండా మీ ఇష్టం వచ్చిన మేము డబ్బులు ఇస్తాం సరిపోతే కాదు, మైన్స్ కేటాయించమంటారు. లేదా సైల్కి మైన్స్ ఉండయి, స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా లిమిటెడ్కి మైన్స్ ఉండయి, సైల్లో మెర్జ్ చేయండి. పాతలో సైల్లో ఉన్నదే కదా అది, ఎందుకు మెర్జ్ చేయరు? ఏంటి మీకు వచ్చిన నొప్పి ఏంటి? మీకు వచ్చిన నొప్పి ఏంటి సైల్లో మెర్జ్ చేస్తే? లేదు Chhattisgarh government plus Andhra Pradesh government రెండు మాట్లాడుకోండి సార్, మాకు ఇచ్చేసిండి.
ఇప్పుడు మీరు ఎన్ని వివరాలు చెప్పారు కదా, సో ప్రస్తుతం ఇప్పుడు ఈ ఉద్దీపన ప్యాకేజ్ అనుకోవాలా లేదంటే ఇంకేమైనా సార్ దానికి పేర్లు ఏమైనా పెట్టుకోండి కాసేపు. ఈ 17,000 కోట్ల రూపాయలు అనేవి ఎలా ఉపయోగపడతాయి?
11,440 కోట్లు, నువ్వు 17,000 17,000 అంటున్నావు. 11,440 కోట్లు, 11,500 కోట్లు, 17,000 కోట్లు కాదు.
ఓకే.
ఏంటంటే ఎంప్లాయీస్కి శాలరీలు ఇవ్వాల. Employees list as per statistics వాళ్ళు ఇచ్చింది 22-23 14,671 మంది ఉర్రు. 1990-91లో 14,433 మంది ఉన్న ఎంప్లాయీస్ ఇంక్రీజింగ్ అవుతా ఇంక్రీజింగ్ అవుతా వచ్చిన ఎంప్లాయీస్ ఇప్పుడు ఎంతమంది ఉర్రు? 14,671 మంది ఎంప్లాయీస్ ఉన్నారు. దీంట్లో ఎంప్లాయీస్ బెనిఫిట్స్ వచ్చేళ్ళకి 2,711 కోట్లు ఎంప్లాయీస్ బెనిఫిట్స్. శాలరీలు తీసుకోండి, ఈఎస్ఐ తీసుకోండి, పిఎఫ్ తీసుకోండి, ఇది పే చేయాలా. 3 ఏళ్ల గూడుకమ్మా. ఈ కథలు కాదు పడాల్సిందే. మైన్స్ కేటాయించండి, లేదా సైల్లో మెర్జ్ చేయండి. ఎంప్లాయీ జీతాలు పర్ మంత్ ఎంత? ఇప్పుడు దీన్ని సింపుల్గా క్యాలిక్యులేషన్ 2,711 కోట్లు ఉంది కదా, ఎంప్లాయీస్ బెనిఫిట్స్ ఏదైతే ఉందో శాలరీసు, ఈఎస్ఐ, పిఎఫ్ అన్నీ కలుపుకొని ఆడికి వస్తుంది. వచ్చినప్పుడు నేనేమంటున్నానంటే 12 నెలలు కదా, డివైడెడ్ బై 12 వేసుకోండి. అంటే ఎంప్లాయ్మెంట్ శాలరీసే మనకి నెల వచ్చేసరికి ఎంప్లాయ్మెంట్ శాలరీస్ 3,000 కోట్లు వేసుకో, ఇప్పుడు పెరిగిన ధరలతో కలుపుకొని కిషోర్ గారు, ఎంప్లాయ్మెంట్ శాలరీసే ఎంత పడుతుంది? అందువల్ల ఊరక చెవులో కాలిపోరు పువ్వు పెట్టుకున్నోడికి చెప్తే చదువురని వాళ్ళు కొడుకన్నా చెప్పమనండి లెక్కలో పక్కలో. అందువల్ల ఇప్పుడు దానికి కావాల్సింది మైన్స్ కేటాయింపు జరగాల, ఆయన మీద పట్టుబట్టాల మన ఎంపీలు. ఏలేండ్రి కేంద్రంలో బీహారు, తెలుగు, ఆంధ్రప్రదేశ్ ఎంపీల మీద కేంద్ర ప్రభుత్వం ఆధారపడి ఉంది. డిమాండ్ అంటే మాకు మైన్స్ కేటాయిస్తావా లేదా అని డిమాండ్ చేయాలా, లేదంటే మాకు ఇచ్చేసే ప్లాంట్ ట్రాన్స్ఫర్ చేసేసి స్టేట్ గవర్నమెంట్కి. వాళ్ళు పెట్టిన ముళ్ళు ఎంత అని అంటున్నా నేను. వాళ్ళు పెట్టిన ముల్లి అంతా కూడా ఫస్ట్లో 5,883 కోట్లు ప్లస్ మన్మోహన్ సింగ్ గారు పెట్టినటువంటి అమౌంట్ 8,000 చేంజ్ చెప్పాను కదా, ఈ రెండు జోడుదో అంతా కూడా 14,500 కోట్లు లేదు వాళ్ళు పెట్టింది సెంట్రల్ గవర్నమెంట్ పెట్టిన ఇన్వెస్ట్మెంటు. ఆ ఇన్వెస్ట్మెంట్ డబ్బులు ఒక స్పెషల్ ప్యాకేజ్ కింద ప్లాంట్నే ఆంధ్రప్రదేశ్కి ట్రాన్స్ఫర్ చేసేయండి.
ఎన్ని కంపెనీలు చంపేస్తారా బాయ్? డిజిన్వెస్ట్మెంట్ డిజిన్వెస్ట్మెంట్ అని చెప్పి. ఇప్పుడు బిఎస్ఎన్ఎల్ చంపితే భారతదేశ ప్రజలందరూ గుండెల్లో బిఎస్ఎన్ఎల్ ఉందా లేదా? ఈ వాళ్ళకు కూడా ఉంది, బాధ ఉంది చాలామందికి. ఒరే బిఎస్ఎన్ఎల్ ఉంటే బాగుండు, భారత్ సంచార నిగం, దాన్ని చంపేసినోడు రిలయన్స్ ఓడి కోసం, అదాని ఓడి కోసం, ఎయిర్టెల్ ఓడి కోసం, వీళ్ళ కోసం దాన్ని చంపేశారు. వాళ్ళకి కావాల్సిన ఎక్విప్మెంట్ డబ్బులు ముందే ఇస్తే కొనుక్కుంటారుగా. వాళ్ళు ఏంటంటే ఒక 60 మందికో 50 మందికో అన్ని పార్టీలు ఎంపీలకు డబ్బులు ఇచ్చేసి కొంతమందిని గెలిపించుకొని పార్లమెంట్లో క్వశ్చన్లు వేయించుకొని దానికి అనుకూలంగా వీళ్ళు డిసిషన్ మేకింగ్ తీసుకునే లోపు వాళ్ళు ఎస్టాబ్లిష్మెంట్కి పోయారు. వాళ్ళు ఏం చేయలేకనా? అందువల్ల ఏంటంటే ఆలోచన చేసుకోవాలి. Vizag steel plant అనేది మన తెలుగు ప్రజల ఆస్తి, మన తెలుగు ప్రజల ఆస్తి కిషోర్ గారు.
ఎస్,
అందువల్ల ఏంటంటే నేను ఫైనల్గా చెప్తున్నది అయితే వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ఖచ్చితంగా మైన్స్ కేటాయింపు జరగాల. ఈ ఇచ్చిన డబ్బులు సంతోషిద్దాం, ఎవడి కోసం ఇస్తారు అంటాను, బాధ్యత అంట. ఏమన్నా బిచ్చమేస్తావా ఏంద్రా బాయ్?
ఖచ్చితంగా.
నువ్వు ప్రథమ సేవకుడివి, కాపాడాల్సినోడివి, నువ్వు రక్షకుడుగా ఉండాల దేశానికి. రాష్ట్రంలో 29 మంది పిల్లలు, ఇంకా సప్పిల్లలు ఒక 7 మంది ఉండి వీటినన్నింటినీ పరిరక్షించాల్సినటువంటి బాధ్యత, నవరత్న హోదా ఉన్న ఫ్యాక్టరీని కాపాడాల్సిన బాధ్యత వీళ్ళది. ప్రధానమంత్రి గారు చెప్పాలా, visakha steel plant మేము ప్రైవేటీకరణ చేయటం లేదు, వాళ్ళకు అవసరమైన మైన్స్ మేము కేటాయిస్తున్నామని ఒక 2 ముక్కలు లైన్ చెప్పేదానికి గజగజ గజ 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 ఎందుకు కొనుక్కుతారమ్మా? ఆ మాట చెప్పించండి పార్లమెంటు సమావేశాల్లో.
రైట్.
ఏ దమ్ముగా మాట్లాడండి, చెప్తావా లేదా? ఒక్క మాట చెప్తున్నా, వీళ్ళు మాట్లాడకపోతే ప్రధానమంత్రి గారు కుదరదు. సెమీ కండక్టర్ పరిశ్రమ గుజరాత్కి 91,000 కోట్లు డోలేవరాలో ఎత్తుకొని పోయిండు. ఇవాళ 45 లక్షల కోట్లు టర్న్ ఓవర్ ఉండే సెమీ కండక్టర్ పరిశ్రమ అన్ని గుజరాత్కేనా? దేశకా ప్రధాన గుజరాత్కేనా ప్రధాన? ఇలా పక్క రాష్ట్రాలు లేవా? సవత తల్లి ప్రేమ ఎందుకు చూపిస్తారో దక్షిణాది రాష్ట్రాల మీద? ఇలా కర్ణాటక తీసుకున్నా, తెలంగాణ తీసుకున్నా, తర్వాత ఆంధ్రప్రదేశ్ తీసుకున్నా, కేరళ తీసుకున్నా, ఇలా కలిసి కొట్లాడకపోతే మా అన్ని గుజరాత్కే, అన్ని రాష్ట్రాలకి ఈరా ప్లాంట్లా. ఇవాళైనా ఒకటే గుర్తుపెట్టుకోండి, ఆంధ్రప్రదేశ్ మీద ప్రేమ కాదు, ప్రేమ కారిపోయింది అనుకుంటారు. ఆంధ్రప్రదేశ్ ఎంపీల మీద కేంద్ర ప్రభుత్వం ఆధారపడి ఉంది కాబట్టి ఆ ఎన్టీపీసీఓ అడిగిందల్లా ఇస్తుండు, లేకపోతే గోయిందా తిరుపతి కొండ మీద పోతే గుండె అట్టు కొట్టేవాడు అట్టు కొట్టిండేవాడు. అందువల్ల అందరూ నమో నమో కాదు అనాల్సింది. ఆలోచన చేసుకోండి, ఖచ్చితంగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ని కాపాడి తీరాలా. త్యాగాల మీద పుట్టిన ప్లాంట్ కిషోర్ గారు, that's why. అందువల్ల ఏంటంటే దానికి మైన్స్ కేటాయించాలనేది we are demanded అంతే. దాంట్లో ఏ పార్టీలు కాదు పక్కన పెట్టు, వ్యక్తి పూజ కాదు కావాల్సింది. వ్యవస్థ బాగుంటే అందరు బాగుంటారు, లేదంటే శంకనాగిపోద్ది వ్యవస్థ.